నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో నిర్వహించిన మహబూబాబాద్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశంలో భాగంగా ఇల్లందు నియోజకవర్గ ముఖ్య కార్యకర్తల సమావేశంలో ఎమ్మెల్యే కోరం కనకయ్య అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో మాజీ కేంద్ర మంత్రి, మహబూబాబాద్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బలరాం నాయక్, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పోదాం వీరయ్య పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా బలరాం నాయక్ మాట్లాడుతూ ఇల్లందు నియోజకవర్గంలోని బయ్యారం ఒక పరిశ్రమ సాధిస్తానని, సింగరేణి బొగ్గు గనుల విస్తరణకు కృషి చేస్తానని, ఇల్లందులో ప్యాసింజర్ రైలు పునరుద్ధరణకు కృషి చేస్తానని బలరాం నాయక్ తెలిపారు. ఎమ్మెల్యే కోరం కనకయ్య మాట్లాడుతూ ఇక్కడ బలరాం నాయక్ ని గెలిపించుకొని కేంద్రంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యే అవకాశాన్ని పొందుదామని, అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి వచ్చిన మెజారిటీ కంటే అత్యధిక మెజారిటీ ఎంపీ ఎన్నికల్లో సాధిద్దామన్నారు.
ఆర్ఎం కిరణ్, మన నాయకుడు పార్లమెంట్ అభ్యర్థి బలరాం నాయక్ గారు మన జిల్లాలో ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఆయన చేసిన ఇప్పటికి కూడా కళ్ళ కట్టినట్టుగా కనపడతా ఉన్నాయి. మరి రిస్క్ తీసుకొని ఏ రోజు కూడా ఇంటికే పరిమితం కాకుండా ప్రతిరోజు కూడా ప్రజల్లో తిరుగుతూ మరి
ఫ్రీ కరెంటు మరి అందించినటువంటి ఘనత మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. మరి అదే విధంగా మన మహిళా సోదరులకి సోదరీమణులకి మరి ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పేసి చాలా మంది, నేను కాంగ్రెస్ పార్టీలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా పనిచేశాను, మరి అదే విధంగా జెడ్పీటీసీగా పనిచేశాను. దివంగత మరి రామరెడ్డి వెంకటరెడ్డి గారు నన్ను జెడ్పీటీసీ చేశారు. కోరం కనకయ్య గారి నాయకత్వం, కోరం కనకయ్య గారి నాయకత్వం, బలరాం నాయక్ గారి నాయకత్వం, పొంగులేటి సీనన్న నాయకత్వం.
జిల్లాలి జిల్లాలి.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. ఇప్పుడు పెద్దలు పోదం వీరయ్య గారికి మండల
పార్టీ పునాదులైనటువంటి ప్రతి ఒక్క నాయకుడికి కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇదే స్టేజీ మీద గతంలో మనం మీటింగ్ ఏర్పాటు చేసుకున్నప్పుడు సోనియమ్మ ప్రవేశపెట్టినటువంటి ఆరు పథకాలు ఏవైతున్నాయో ఆ పథకాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తూ గెలుస్తామో లేదో తెలియదు, ప్రభుత్వం వస్తుందో లేదో తెలియదు, కానీ మన మీద నమ్మకం ఉంచి కనకనని అత్యధిక భారీ మెజార్టీతో గెలిపించుకున్న తర్వాత సోనియమ్మ ప్రవేశపెట్టినటువంటి పథకాలన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రోజు అన్ని కూడా అమలు పరుచుకొని ఈ రోజు మనకు ఒక హక్కు ఉంది. గతంలో ఎలక్షన్కి పోయినప్పుడు మేము వచ్చేస్తాం ఇచ్చేస్తాం అని చెప్పాము. ఈ రోజు అన్ని కూడా చేస్తా ఉన్నాం. చేసినటువంటి ప్రతి పథకాన్ని కూడా ఈ రోజు ప్రజల్లోకి తీసుకెళ్ళి గతంలో నమ్మకంతో మాత్రమే ఓటేసినటువంటి ఇల్లందు నియోజకవర్గ ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆ రోజే యాభై ఏడు వేల మెజారిటీ ఇస్తే ఈ రోజు గెలవడంతో పాటు గెలిపించుకోవడంతో పాటు చేస్తున్నటువంటి పథకం కూడా ప్రజల్లోకి తీసుకెళ్తూ ఈ రోజు అందరూ కూడా అనుభవించే స్థాయికి స్వేచ్ఛాయుతంగా వంద రోజులు పూర్తి చేసుకొని స్వాతంత్ర జీవితంలో గడుపుతున్నటువంటి మనందరం కూడా ఈ రోజు ప్రజల్లోకి వెళ్ళి ఓట్లు అడగడానికి సర్వ హక్కులు కలిగి ఉన్నాం. ఆ హక్కులతోటి పెద్దలు బలరాం నాయక్ గారిని భారీ మెజారిటీ తోటి మొన్న సీనన్న వచ్చినప్పుడు చెప్పారు, డెబ్బై ఐదు వేల చిలుకు మెజారిటీ తోటి ఒక ఇల్లందు నియోజకవర్గంలో మనం గెలిపించే విధంగా ముందుకు పోవాలని, ఆ విధంగా ఎటువంటి ఇబ్బందులున్నా అందరం కూడా ఐకమత్యంగా పనిచేసి గౌరవ ఎమ్మెల్యే గారు మనకి ఇచ్చినటువంటి ఆదేశానుసారం వంద శాతం కమిట్మెంట్ తోటి పనిచేసి భారీ మెజారిటీతో గెలిపించుకునే విధంగా ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తున్నాను. Thank you.
సభకు నమస్కారం. వేదికపై ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. రాబోయే కాలంలో తప్పకుండా ఎమ్మెల్యే గారు కనకన్న గారితో కోఆర్డినేషన్ గానే నేను పనిచేస్తానని మీకు హామీ ఇస్తున్నాను. ఏ డెవలప్మెంట్ తెచ్చినా ఏది తెచ్చినా హండ్రెడ్ పర్సెంట్ ఈ నియోజకవర్గానికి నేను రుణపడి ఉన్నా. పోయినసారి కూడా అన్ని నియోజకవర్గంలో తక్కువ ఓట్లు వచ్చినా నేను ఎంపీకి నిలబడితే ఈ నియోజకవర్గంలో నాకు పూర్తి మెజార్టీ ఇచ్చిన నియోజకవర్గం వారికి అందరికీ నేను పాదాభివందనాలు. ఎందుకంటే నాకు ఇల్లందంటే ప్రేమ ఎక్కువ. ఎందుకు ప్రేమ అంటే ఆ రోజులో టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినప్పటికి కూడా నాకు ఇక్కడ మెజార్టీ ఎక్కువ ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు మరొకసారి. ఈసారి కూడా తప్పకుండా కనకన్న గారికి, వీరయ్య గారికి, గోపాల్ రెడ్డి గారికి, చైర్మన్ గారికి, మౌలీబాబన్న గారికి, మధుకర్ రెడ్డి గారికి, అందరి మండల ప్రెసిడెంట్లతోని కోఆర్డినేషన్ చేసుకుంటూ నేను తప్పకుండా బయ్యారం ప్రాజెక్టు సాధిస్తానని నేను అనుకుంటున్నా. ఎందుకంటే దాని అమెండ్మెంట్ తెచ్చింది నేనే. ఎవరు అబద్ధాలు చెప్పకూడదు. ఈ స్టేజ్ మీద ఉండి అంతకంటే అబద్ధాలు చెప్పకూడదు. ఒక లక్ష్మి తల్లి లెక్క ఉంటుంది కాంగ్రెస్ పార్టీ అంటే. అందరు కండువ జెండాలు కప్పుకున్నారు, కండువలు కప్పుకున్నారు. మీతోని అబద్ధం చెప్తే అది కరెక్ట్ కాదు.
కాబట్టి ఇవాళ నిజాయితీకున్నాం, తప్పకుండా గుండాల ఏరియాలో మనం తీసుకోవాల్సిన బావులు ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్ సింగరేణి కాలనీస్లో తీసుకొస్తాను. ముప్పై ఐదు వేల కోట్లతో నడుస్తున్నది ఇవాళ సింగరేణి కాలనీ కాలనీస్ కార్పొరేషన్. కాబట్టి తప్పకుండా దానికి తీసుకొచ్చి అడాప్టెడ్ గా ఈ నియోజకవర్గంలోనే వారికి ఎంప్లాయ్మెంట్ చేయించాలి. హండ్రెడ్ పర్సెంట్ చేయిస్తా ఎమ్మెల్యే గారి సహకారంతో, మా జిల్లా ప్రెసిడెంట్ సహకారంతో. కాబట్టి దానితో పాటు బయ్యారంది కూడా తప్పకుండా సాధిస్తాం. Steel plant hundred percent Bayyaram steel plant. ఎందుకంటే దానికి కొంత నాకు తెలిసినంత వరకు ఏం చెప్తారు మేము చేసిన అవన్నీ కాదు, అది కరెక్ట్ కాదు. నేను అమెండ్మెంట్ తీసుకొచ్చిన, కావాలంటే నెట్ తీసి చూపిస్తా. దాంట్లో కొంత క్వాలిటీ తక్కువ ఉన్నది మన దగ్గర. ఆ క్వాలిటీని ఫుల్ఫిల్ చేయాలంటే నర్సంపేట దగ్గర ఒక గుట్ట ఉన్నది, నేను సర్వే చేయించిన అన్ని చూసిన. ఆ గుట్టను అక్కడ నుంచి ఎక్కువ మనం లోడ్ తీసుకొచ్చి ఇక్కడ చేస్తే అక్కడ క్వాలిటీ ఒక టూ పర్సెంట్ ఎక్కువ ఉన్నది, ఇక్కడ కొంచెం తక్కువ ఉన్నది. అది దానికి ఫుల్ఫిల్ చేస్తే అది హండ్రెడ్ పర్సెంట్ కూడా హండ్రెడ్ ఇయర్స్ నడపవచ్చు. ఎన్ని సంవత్సరాలు నడపాలో హండ్రెడ్ ఇయర్స్ కూడా నడపవచ్చు ఆ ఫ్యాక్టరీ, ఆ ఇండస్ట్రీ స్టీల్ ఫ్యాక్టరీ. కాబట్టి దానికి చేసే విధానం కూడా ఉంది. ఎందుకంటే నేను మణుగూరు టు సికింద్రాబాద్ కూడా స్పెషల్ ట్రైన్ వేయించిన పోయినసారి. కాబట్టి తప్పకుండా దానికి కూడా ట్రైన్ మనం చేయవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ కూడా అవుతుంది. మన గవర్నమెంట్ అక్కడ ఉండాలని లేదు. ప్రజెంటేషన్ రెండు సార్లు కూడా వాదించవచ్చు. మోడీ గవర్నమెంట్ ఉండనే కాంగ్రెస్ అయితే ఎట్టి పరిస్థితుల్లో వస్తుంది. ఎందుకంటే వాటి టూ హండ్రెడ్ కన్నా ఎక్కువ సీట్లు దాటలేదు. ఇండియన్ గవర్నమెంట్ వస్తుంది. మొన్న నైట్ లో ఇండియా టుడే వాడు చూపించాడు, వానికి రెండు వందల సీట్లు వారికి బీజేపీకి వస్తలేవు, హండ్రెడ్ పర్సెంట్ వస్తలేవు. ఎందుకంటే పది సంవత్సరాలు వాళ్ళ గవర్నమెంట్ లేదు, మధ్యలో వచ్చేసిన ఉన్నా కాబట్టి చెప్తున్నా. టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ దాటలేదు ఆయనకు, ఎవరికి? బీజేపీకి. కాబట్టి గవర్నమెంట్ రాదు, ఇండియన్ కూటమి వస్తుంది, కాంగ్రెస్ పార్టీ వస్తుంది. థౌజండ్ పర్సెంట్ ఎవరు ఎన్ని చెప్పినా కూడా ఆమెకు ఎప్పుడు కూడా కరెక్ట్ గా మాట్లాడదు, ఎప్పుడు కూడా నిజాయితీగా ఉండదు, ఎప్పటికి కూడా వీని వారి మీద నిందలు పోస్తా ఉంటది. ఒక్క తట్టెడు మట్టి పోయలే ఇక్కడ ఈ నియోజకవర్గానికి, ఒక తట్టెడు మట్టి పోయలే, ఒక ట్రైన్ మైబాదులు ఆపలే, ఒక ఇజ్జత్ పాసులు చేయలే. అప్గ్రేడ్ చేయించమని చెప్పిన మోడల్ మోడల్ స్కూల్స్, కేంద్ర విద్యాలయాలు, ఏకలవ్య స్కూల్ ఉన్నది మన పక్కన, ఇవి కొంచెం అప్గ్రేడ్ చేయించమని చెప్పిన ఒకసారి నేను. ఎందుకంటే ఈ ట్రైబల్ ఏజెన్సీ ప్రాంతంలో అప్గ్రేడ్ చేస్తే పిల్లలు చదువుకుంటారని. కాబట్టి నేను కోఆర్డినేషన్ చేసుకుంటూ తప్పకుండా బయ్యారం ప్రాజెక్టు కూడా కానీ, ఇంతకుముందు మా సోదరుడు మా అన్న అన్నందుకు ట్రైన్ కూడా కానీ, ఇజ్జత్ పాసులు కానీ, ఈ స్కూల్స్ అప్గ్రేడ్ కానీ, ఈ ఆరు పథకాలు కానీ టోటల్ కూడా నేను కనకన్నతో కోఆర్డినేషన్ చేసి ఇల్లందు నియోజకవర్గం మీద నాకు ఆ రోజుల్లో మెజార్టీ ఇచ్చింది కానీ ఆ విశ్వాసం నాకుంది. నేను ప్రామిస్ చేస్తున్నా, నేను ఫ్యామిలీ మెంబర్ బాగా ప్రామిస్ చేస్తున్నా, నేను తప్పకుండా నియోజకవర్గంలో ఏమేమి తీసుకురావాలో తీసుకొస్తా. Hundred percent government of India నుంచి కానీ స్టేట్ గవర్నమెంట్ తీసుకొచ్చి మన కనకన్న గారికి మీకు అప్పచెప్పే పూచి నాది. హండ్రెడ్ పర్సెంట్ నేను కృషి చేస్తా, మీతోనే కంటి నిండా ఉంటా. సింగరేణి కాలేజ్లో ఏం తీసుకురావాలి, బయ్యారం ప్రాజెక్ట్ ఏం చేయాలి, ఇంకా ఎంప్లాయ్మెంట్ ఏం చేయాలి, ఇక్కడ ఇంకేమన్నా కన్వెంట్ అయితే కానీ హండ్రెడ్ పర్సెంట్ నేను ఏ మంత్రి ఉన్నా కూడా ఆయన తీసుకొచ్చి తీసుకొస్తా. గ్యారంటీ మాత్రం కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో అవుతుంది. మీ ఆశీర్వాదంతోనే నేను కంపల్సరిగా ముందుకు నడుస్తా. వానికి రెండు వందల సీట్లు దాటలేవు. ఎందుకు దాటలేవు అంటే పది సంవత్సరాలు ఎంప్లాయ్మెంట్ లేదు, ఏమీ లేదు. పదిహేను లక్షల రూపాయలు ఇస్తాడు, దానికి ఏలే వాడు ఏం చేయలే. ఆయన షో పుటప్ తప్ప, ఫేర్ అండ్ లవ్లీ, మోడీ గారికి ఫేర్ అండ్ లవ్లీ రాసుకున్నాడు తప్ప, పౌడర్ రాసుకున్నాడు తప్ప వానికి ఏం తెలియదు. డ్రెస్సింగ్ చేంజ్ చేసుడు వస్తుంది, డ్రెస్సులు మాత్రం మారుస్తాడు ఆయన. వాడు ఏం చేయడు, కార్యకర్తలకు ఏం చేయడు. ఈ భారతదేశానికి దశ దిశ చూపించేది ఓన్లీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి దయచేసి మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి మనం ముందుకు తీసుకుపోతే తప్పకుండా మనం సక్సెస్ అవుతాం. మీరు చూడండి, మేము ఎన్నెన్ని ఎన్నెన్ని పథకాలు తెస్తామో మీరు చూడండి. కనుకన్నా మేము కోఆర్డినేషన్ చేసుకొని తప్పకుండా ముందుకు తీసుకుపోతామని చెప్తున్నా.
గారి ఆధ్వర్యంలో ఎల్లందు నియోజకవర్గంలో పార్లమెంటుకి సంబంధించినటువంటి ఎన్నికలు వస్తున్నాయి. ఆ రోజే చెప్పారు రెవెన్యూ మంత్రి గారు, బలరాం నాయక్ గారికి టికెట్ వస్తుంది, అందరూ జాగ్రత్తగా పనిచేయాలని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. చెప్పిన రెండో రోజుకే మొట్టమొదటిసారిగా వారి పేరే ప్రకటించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. తప్పకుండా ఎల్లందు నియోజకవర్గంలో గొప్ప మెజార్టీ తీసుకురావాలి. ఎమ్మెల్యేకి ఎంత మెజార్టీ వచ్చిందో దానికంటే ఎక్కువ మెజార్టీ తీసుకొచ్చే బాధ్యత మనందరం కూడా తీసుకోవాలని చెప్పి చెప్పుకోవడం అంటే మనందరం కూడా నిరంతరం పార్టీ కోసం సేవ చేస్తూ ప్రజాప్రతినిధులను గెలిపించుకుంటూ మనకున్నటువంటి కాంగ్రెస్ కుటుంబాలందరినీ కూడా కాపాడే బాధ్యత తీసుకున్నటువంటి మరి కార్యకర్తలు మీరందరూ. అందుకే ఈ చిన్న మీటింగ్ పెట్టాం ఒక వెయ్యి మందితో. నూట ముప్పై ఎనిమిది మంది పంచాయతీలలో పంచాయతీ కార్యకర్తలు తీసుకొచ్చి ఇరవై నాలుగు కౌన్సిల్ వార్డు కౌన్సిల్ వార్డు ప్రాంతాల్లో అక్కడ కూడా ఐదు ఐదు మందిని తీసుకొచ్చి మరి కార్యక్రమం ఏర్పాటు చేసుకొని పెద్దలు మరి ఈనాటి అభ్యర్థి పార్లమెంట్ అభ్యర్థి తీసుకొని వారికి ధైర్యంగా ఉండి వెన్నుదన్నుగా ఉండి పార్టీని గెలిపించే బాధ్యత తీసుకోవాలని చెప్పి అందరినీ పిలిచి ఈరోజు మరి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం. కాబట్టి దయచేసి గుర్తుంచుకోవాలి, మే పదమూడు మే పదమూడు తారీఖున జరిగే ఎన్నికల్లో రెండు నెలలు సమయం ఉంది. అందరం కూడా ఆడుతూ పాడుతూ పార్టీని ముందు తీసుకుపోయి తీసుకుపోయి పార్టీని గెలిపించే బాధ్యత కూడా తీసుకోవాలి. మరి ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సంక్షేమ పథకాలు మొన్ననే మన ప్రియతమ నాయకులు పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరి ప్రవేశపెట్టే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున తీసుకోవడం జరిగింది. ఐదు గ్యారంటీలను కూడా ప్రజల వద్ద తీసుకుపోయి గడప గడపలో కాంగ్రెస్ పార్టీ బడుగు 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 బలహీన వర్గాల పార్టీ, సోనియమ్మ నాయకత్వంలో పేద ప్రజలందరూ కూడా అండగా ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ. మనందరం కూడా తప్పకుండా కాంగ్రెస్ పార్టీ విజయం కోసం పనిచేయాలి. ఓటు హక్కే, ఓటు అడిగే హక్కు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తప్ప ఎవరికి లేదు. గతంలో చూసాం మనం, పది సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ మాటలు చెప్పి మోసపూరిత మాటలతో ప్రజల్ని మోసం చేసి పది సంవత్సరాల గద్దెనెక్కిన పార్టీని ప్రజలే తిరస్కరించి బయట పక్కకు పెట్టినటువంటి పరిస్థితి. కాబట్టి దయచేసి మిత్రులారా, కార్యకర్తలందరూ కూడా మహిళా సోదరులను వెంటేసుకొని ప్రతి ప్రాంతంలో ప్రతి గడపలో కూడా మనం ఇచ్చే పథకాలు ప్రజలు తీసుకుపోయి మనం తప్పకుండా బలరాం నాయక్ గారిని పెద్ద విజయాన్ని అందించే విజయాన్ని అందించే బాధ్యత తీసుకోవాలి. అదే కాకుండా ఇక్కడ మీరు బలరాం నాయక్ గారు గెలిస్తే అక్కడ ప్రధానమంత్రి రాహుల్ గాంధీ పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ బలరాం నాయక్ గారు గెలవాలి, అక్కడ ప్రధానమంత్రి రాహుల్ గాంధీ కావాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
జిల్లాలందరూ కూడా విజ్ఞప్తి, మీకు చక్కటి మరి బస్సు కార్యక్రమంతో పాటు గ్యాస్, కరెంట్ ఇవన్నీ ఇచ్చినటువంటి ప్రభుత్వం ఒక కాంగ్రెస్ ప్రభుత్వమే. దయచేసి బలరాం నాయక్ గారి కోసం మనందరం కూడా నిరంతరం ఈ రెండేళ్లు కష్టపడి వారి విజయం కోసం పోరాటం చేయాల్సిన బాధ్యత అందరి ముందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అక్కలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, సర్పంచులు, పార్టీ అధ్యక్షులు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ జై కాంగ్రెస్.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.